జీవితంలో నువ్వు దేన్నన్నా నిర్లక్ష్యం చేయి, కానీ దేవుడు నీ ఆత్మరక్షణ కొరకు నీ కోసం ప్రాణత్యాగం చేసి మరి ఇచ్చిన రక్షణను నిర్లక్ష్యం చేస్తే తప్పించుకుంటావా? దాటిపోతే అవకాశం ఉందా? నువ్వు మారు మనసు పొందినా ఇక్కడేనే, బాప్తీసం పొందినా ఇక్కడేనే, దేవుని కోసం ఏదన్నా సేవ చేసినా ఇక్కడేనే. ఇది దాటి అవతలికి వెళ్ళిపోతే నువ్వు ఏం చేయడానికి కూడా, మళ్ళా ఏది పొందడానికి కూడా అవకాశం లేదే. మరణం తర్వాత ప్రభువా నేను బాప్తీసం పొందుతానంటే అవకాశం కుదిరిద్దా? ప్రభువా నేను మారు మనసు పొందుతానంటే అవకాశం కుదిరిద్దా? కుదరదు కదా. నమ్ముతున్నాను అంటున్నావు కానీ నమ్మట్లా నువ్వు నమ్మట్లా నువ్వు నువ్వు ఊహించవు, మనం ఊహించం మన జీవితం ఏ మలుపులు తిరిగిద్దో. కాబట్టి నేడు అను సమయం ఉండగానే జాగ్రత్త పడమని దేవుడు అందరికీ పిలుపునిస్తా ఉన్నాడు. నేడే అనుకూల సమయం, ఇదే రక్షణ దినమని మాట్లాడు.